अब मैं आपसे सवाल पूछना चाहता हूं,
ఇప్పుడు మీ అందరితో నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
मेरा घर छीन लिया,
నా ఇల్లు లాక్కున్నారు,
मेरी लोकसभा की मेंबरशिप रद्द कर दी,
లోక్సభలో ఉన్నటువంటి నా సభ్యత్వాన్ని రద్దు చేశారు,
मेरे ऊपर 24 केस लगाए,
నా మీద అనేక 24 కేసులు పెట్టారు.
क्या नरेंद्र मोदी ने केसीआर का घर लिया?
నరేంద్ర మోడీ గారు కేసీఆర్ యొక్క ఇల్లు లాక్కున్నాడా?
क्या केसीआर पे केस लगाए?
కేసీఆర్ మీద కేసులు పెట్టాడా?
क्या केसीआर की चीफ मिनिस्टरशिप छीनी?
కేసీఆర్ యొక్క ముఖ్యమంత్రి పదవిని లాగాడా?
बिल्कुल नहीं, क्योंकि नरेंद्र मोदी और केसीआर एक हैं।
కాదు. ఎందుకంటే నరేంద్ర మోడీ కేసీఆర్ ఇద్దరు ఒకటే.
मैंने तो कहा, साफ कहा, मुझे घर की जरूरत ही नहीं है,
నేనైతే చెప్పాను, నాకు ఇంటి యొక్క అవసరమే లేదు,
मेरे तो करोड़ों घर हैं हिंदुस्तान में।
నాకు భారతదేశంలో కోట్లాది ఇండ్లు ఉన్నాయని నేను చెప్పాను.
हर गरीब घर, हर गरीब व्यक्ति के दिल में मेरा घर है,
ప్రతి బీదవాని యొక్క మనసులో నాకు ఇల్లు ఉంది, నాకు స్థానం ఉన్నదని నేను చెప్పాను.
मुझे आपके घर की क्या जरूरत है?
నాకు ఇంటి యొక్క అవసరం ఏమున్నదని చెప్పాను.
मगर केसीआर को घर की जरूरत है,
కానీ కేసీఆర్ మాత్రం ఇంటి యొక్క అవసరం ఉంది.
केसीआर को चीफ मिनिस्टरशिप की जरूरत है,
కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి పదవి కూడా అవసరం ఉంది.
क्योंकि अगर उसका घर गायब हो जाएगा, चीफ मिनिस्टरशिप चली जाएगी तो भ्रष्टाचार निकल आएगा।
ఎందుకంటే ఇల్లు పోతే, ముఖ్యమంత్రి పదవి పోతే ఆయన చేసిన కుంభకోణాలని బయటికి వస్తాయి కదా.
तेलंगाना को पता लग जाएगा कितने लाख करोड़ उसने चीज चोरी की है।
తెలంగాణ ప్రజలకు మొత్తం తెలిసిపోతుంది ఎన్ని లక్షల యొక్క కరోడ్ రూపాయ ఆయన స్వాధీనపరుచుకున్నాడో, కుంభకోణం చేశాడని.
और रिमोट कंट्रोल नरेंद्र मोदी के हाथ में,
రిమోట్ కంట్రోల్, ఇవన్నింటినీ రిమోట్ చేసినటువంటి రిమోట్ కంట్రోల్ నరేంద్ర మోడీ గారి చేతిలో ఉంది.
उस पे एक बटन सीबीआई वाला, दूसरा बटन ईडी वाला, तीसरा बटन इनकम टैक्स वाला।
ఆ బటన్లో ఒక బటన్ ద్వారా సిబిఐ, ఒక బటన్ ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ ఒక్కి అతను చేసిన కుంభకోణాలన్నీ బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి.
वो नरेंद्र मोदी बटन भी नहीं दबाता, बस दिखाता है।
నరేంద్ర మోడీ గారు బటనే ఒత్తరు, కాలు చూపిస్తూ ఉంటాడు.
जैसे नरेंद्र मोदी दिखाता है केसीआर बैठ जाता है।
ఎప్పుడైతే ఆ బటన్, ఆ రిమోట్ కంట్రోల్ చూపిస్తాడో కేసీఆర్ గారు కూర్చుండిపోతారు.
पहले यहां बीजेपी के लोग आए, छाती फुला के आए,
మొదట ఇక్కడ బీజేపీ వాళ్ళు వచ్చిళ్ళు, తమ ఛాతీని మొత్తం ఉబ్బించి వచ్చిళ్ళు పైకి, ఛాతీని మొత్తం ఉబ్బించి రోడ్ల మీద నడుచుకుంటూ వచ్చేవారు.
ऐसे घूम रहे थे सब जगह। कांग्रेस पार्टी ने 4 महीनों में उनकी हवा निकाल दी, पूरी गैस निकाल दी,
కాంగ్రెస్ పార్టీ 4 నెలల్లో వాళ్లకున్న గ్యాస్ను పలుకుబడిని మొత్తం తీసి పారేసింది.
फुस करके पूरी गैस निकल गई।
పుస్సని వాళ్ళ గాలిని తీసి పడేసింది.
जैसे गाड़ी में 4 टायर होते हैं ना, चारों फाड़ दिए हमने उठा के।
ఎట్లయితే కారుకున్నటువంటి 4 టైర్ల నుంచి గాలి ఎట్లా ఊడిపోతుందో అట్లా ఊడదీసి పడేశాము మేము.
नरेंद्र मोदी कहता है भैया ये क्या हुआ,
నరేంద్ర మోడీ అనుకుంటున్నారు, అరే ఇది ఏమి జరిగిందని ఆశ్చర్యపోతున్నాడు.
तेलंगाना में बीजेपी कहां गई, दिख ही नहीं रही है।
అరే తెలంగాణలో బీజేపీ ఎక్కడ పోయింది, అసలు కనబడతలేదు అని అంటున్నాడు.
अब हमारा लक्ष्य है कि यहां तेलंगाना में केसीआर को हराना और दिल्ली में बीजेपी की गैस निकालना।
ఇప్పుడు మాకున్నటువంటి లక్ష్యం ఒక్కటే, ఇక్కడ కేసీఆర్ గారిని ఓడగొట్టడం, ఢిల్లీలో అదేవిధంగా బీజేపీని నరేంద్ర మోడీని ఓడగొట్టడం.
ये दोनों एक दूसरे की मदद करते रहते हैं।
ఈ ఇద్దరు కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు.
और उनका तीसरा दोस्त एमआईएम।
వాళ్ళకున్న మరొక స్నేహితుడు ఎంఐఎం.
हम असम में बीजेपी से चुनाव लड़ते हैं, वो बीजेपी से पैसा लेकर कैंडिडेट खड़े कर देते हैं।
అస్సాంలో మేము ఎలక్షన్లు పోటీ చేయాలనుకుంటే అక్కడ బీజేపీతోని ఎంఐఎం వాళ్ళు పైసలు తీసుకుని అక్కడలో ఎలక్షన్లో నిలబడతారు.
उनकी कैंडिडेट की लिस्ट देखो तो सारे के सारे कैंडिडेट कांग्रेस की वोट काटने के कैंडिडेट।
వాళ్ళ యొక్క క్యాండిడేట్ల లిస్టు చూస్తే అది మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఓట్లను గండి కొట్టే నాయకులు మాత్రమే ఉంటారు.
असम हो, महाराष्ट्र हो,
అస్సాం అయినా, మహారాష్ట్ర అయినా,
गुजरात हो, राजस्थान हो,
గుజరాత్ అయినా, రాజస్థాన్ అయినా,
जहां भी कांग्रेस पार्टी बीजेपी से लड़ती है वहां पे एमआईएम के लोग आ जाते हैं, कैंडिडेट लगा देते हैं।
ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బీజేపీతో కొట్లాడాలనుకుంటుందో అక్కడ ఎంఐఎం వాళ్ళు వస్తారు, వాళ్ళు పోటీ అవుతారు.
तो ये तीनों एक साथ मिले हुए हैं
కాబట్టి ఈ ముగ్గురు ఒకరిని ఒకరు కలుసుకునే ఉన్నారు.
और ये चाहते हैं कि कांग्रेस पार्टी ना आए,
వీళ్ళందరూ అనుకునేది ఒకటే లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ గెలవద్దనేదే వీళ్ళ లక్ష్యం.
क्योंकि तीनों अपने लिए काम करते हैं। नरेंद्र मोदी, केसीआर दोराला सरकार चलाते हैं, चुने हुए लोगों की सरकार चलाते हैं।
ఎందుకంటే వీళ్ళందరూ ఒకరి కోసం ఒకటి పనిచేస్తారు. వీళ్ళందరి లక్ష్యం ఒకటే, ఏంటంటే దొరల తెలంగాణను నడపాలనేదే వీళ్ళ లక్ష్యం.
इसलिए यहां लड़ाई बीआरएस और कांग्रेस के बीच में है।
కాబట్టి ఇక్కడ జరగబోయే ఎన్నికల యుద్ధం బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు మధ్యలోనే జరుగుతుంది.
पीछे से बीजेपी और एमआईएम की मदद कर रहे हैं।
వెనుక నుండి బీజేపీ ఎంఐఎం దీనికి సహాయం చేస్తుంది.
और मेरा लक्ष्य तेलंगाना में कांग्रेस पार्टी की सरकार लाने का है, मगर दिल्ली में नरेंद्र मोदी को हटाने का है।
కానీ నా లక్ష్యం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలని, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీని ఓడించాలన్నదే నా లక్ష్యం.
और यहां पे पहला